ఆహ్, సమస్య పరిష్కారం అనేది మానసికంగా అవ్వచ్చు, శారీరకంగా అవ్వచ్చు. రెండిటికి పరిష్కారం దొరుకుతుంది సార్.
సమస్య పరిష్కారం అనేది మానసికంగా
అంటే ఈ చానెల్స్ ఇవి పెట్టకముందే మాకు అలా ఆన్సర్స్ దొరికాయి.
హ్మ్.
శారీరకంగా అయితే ఏదో ఒక టెక్నిక్ ద్వారానో, కొన్ని ప్రాక్టీసెస్ ద్వారా అవి పెయిన్స్ అవి తగ్గేవి.
హ్మ్. హ్మ్.
మానసికంగా అయితే భగవద్గీత ఆధారంగా మీరు చెప్పే సొల్- ఆహ్, మాటలు గానివ్వండి, ఆహ్, అవి ఆహ్, ద- వాటి ద్వారా మాకు మానసికంగా గూడా ప్రశాంతత లభిస్తది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవి అన్నీ ఒక రోజులోనే, రెండు రోజుల్లో వచ్చేయి కాదు సార్. ముందు నుంచి కొద్దిగా ప్రాక్టీస్ ఉంటే అదన్నీ అర్థమవుతా ఉంటాయి.
హ్మ్.
ఇంకెప్పుడైనా కొంచెం పెద్ద ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడో, లేకపోతే ఇంకా ప్రశాంతత కావాలి అన్నప్పుడు మీరు చెప్పేయి ఇమ్మీడియేట్‌గా అర్థమయ్యి వెంటనే అవగాహన చేసుకొని ప్రాక్టీస్ చేయగలుగుతాం. అది ఇంకా మంచి బెనిఫిట్ ఇస్తది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇమ్మీడియేట్‌గా అర్థమయ్యి వెంటనే అవగాహన.